తేదీ పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజ రంగులు పందెంలో విజయం సాధించును, ఏ దిశలో జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. అశ్లేష మరియు బుధవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. అశ్లేష నక్షత్రం పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి అంటే తెల్లవారుజామున పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు అంటే పదమూడో తారీఖు తెల్లవారుజామున వరకు పూర్తిగా అశ్లేష నక్షత్రం ఉండటం అనేది జరుగుతుంది. గెలుపు అపజయం. నెమిలి డాగ మీద, పింగళ తొమ్మిది రంగు కాకి మీద, పసుపు రంగు కాకి డాగ మీద, కాకి పిచ్చుక రంగు కోడి మీద, ఎర్ర కోడి నల్ల బోర మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. బుధవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి, అదేవిధంగా కాకి నెమిలి పింగళ. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కలపైన నడుము పైన నలుపు అని ఉండి మెడలో ఎక్కడ కూడా కూర్చుపు లేకుండా ఉంటే వీటిని మనం కాకి పింగళ పందెంలో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీటిలో రెక్కలో ఒకటి రెండు తెల్లేకలు ఉన్నా సరే ఇంకా మీకు విజయాలు సాధించడానికి అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ మా బుధవారం కృష్ణపక్షం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మనకు సంక్రాంతి పండగ రోజు కూడా బుధవారం కృష్ణపక్షం రావటం అనేది జరిగింది. ఈ రోజు ఏ విధంగా అయితే రంగులు ఆడతాయి అని మీరు అనుకుంటారో అదే విధంగానే సంక్రాంతికి కూడా ఆడటం అని ఆడటానికి నూటికి తొంభై శాతం వరకు ఛాన్స్ అనేది ఉంటుంది. ఏక ప్రభావం ఉన్నా సరే మనం వీటన్నింటిని కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవటం వల్ల రేపు సంక్రాంతి రోజు మీకు చాలా వరకు అడ్వాంటేజెస్ అనేవి ఎక్కువగా, ఉపయోగాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. రెండో జాము ఉదయం పది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడి నెమలి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి రసంగి. కోడి నెమలి పందెంలో కోడి రసంగులు అనేవి ఏ కోడి మీద అయినా విజయం సాధిస్తుంది. అది ఎప్పుడు విజయం సాధిస్తుంది అంటే పూర్తిగా నెమలి పశ్చిమ అనేది ఉండాలి రసంకి. ఏ మాత్రం కూడా డాగ పశ్చిమ కానీ ఏది ఏ ఏ విధమైన పశ్చిమ అనేది ఉండకూడదు. నెమిలి పశ్చిమ ఉంటే మెడలో కోడి చూపు ఉంటే అది కోడి నెమిలిగా పోట్లాడుతుంది. కోడి నెమిలి మీద కూడా విజయం సాధించగలుగుతుంది. ఏ మాత్రం రెక్కల పైన కానీ నడుము పైన కానీ ఎక్కడైనా సరే డాగ యొక్క పశ్చిమ అనేది లైట్గా తగిలినా సరే ఎంత అయితే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయో అంతే విధంగా అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రంగు గురించి పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఈ కోడి రసంలో వినియోగించుకోవాలి. కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. తెల్ల నెమళ్ళు, వీటినే మనం కోడి నెమళ్ళు కూడా అని అంటాం. కాకి నెమళ్ళ కోడి చూపు కంటే కూడా తెల్ల నెమళ్ళు తెల్ల నెమళ్ళ కంటే కూడా కాకి నెమళ్ళ కోడి చూపులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల నెమళ్ళు కూడా విజయాలు సాధిస్తుంటాయి. ఈ కోడి నెమళ్ళు రంగులు తప్పించి ఈ కాకి డాగలు మరియు కాకుల మీద డాగల మీద వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతో విజయం తొంభై శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చొప్పున కోడి నెమళ్లను, లేకపోతే నెమిలి పసిముండి మెడలో కోడి చొప్పున కోడి నెమలిగా పోట్లాడే రసంగులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. వీటిలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డేగ పింగళాలో వినియోగించుకునేటప్పుడు డేగ పశువు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి, నెమిలి పశువు అనేది ఉండకూడదు. మెడపైన, నడుము పైన, రెక్కలపైన పశువు అనేది డేగ పశువు అనేది ఎంత పరిమాణంలో ఉంటే అంత విజయాలు సాధించడానికి అంత అవకాశాలు అనేవి కలిగి ఉంటాయి.
పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి, నల్లబొట్ల పింగళాలు వినియోగించుకోకూడదు. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా ఎర్ర బ్రాసులు లేని లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఎర్ర రసంగులు, రసంగులు అంటే మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న రసంగులను, డేగ పశ్చిమ రసంగులను మాత్రమే, నెమిలి పశ్చిమున్న కాకి పశ్చిమున్న రసంగులు కాకుండా అటు ఓన్లీ డేగ పశ్చిమున్న రసంగులను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి రంగులను మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగా పింగళ పందెంలో కోడి చూపున్న డేగలను వినియోగించుకోకూడదు. తక్కువలో తక్కువ పరిమాణం ఉన్న కోడి చూపు ఉన్న డేగలను వినియోగించుకోవచ్చు. ఎక్కువ పరిమాణంలో కోడి చూపున్న డేగలను వినియోగించుకుంటే అదేవిధంగా అపజయం పాలవటానికి కూడా అంతే అవకాశాలనే కలిగి ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై తొంభై ఐదు శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడికాకి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే తొమ్మిది రంగు కోడికాకులను వినియోగించుకోకూడదు. ఇలాంటి రంగుల కోడికాకులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలనే ఉంటాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుము పైన పచ్చకాకి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి చూపు అనేది కోడికి మూడు వంతులు కాకి ఉంటే ఒక వంతు మాత్రమే కోడి చూపు అనేది ఉండాలి. రెండు వంతులు కోడి చూపు ఉంటే అది కోడిగా పోట్లాడి అపజయం పాలవటానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కోడి పచ్చకాకులను వినియోగించుకునేటప్పుడు ఎదర బోర మీద నలుపు మాత్రమే ఉండాలి, డేగ పశ్చిమ అనేది ఉండకూడదు. డేగ గౌడు డేగ పశ్చిమ అనేది ఉంటే ఎదురు కోడిని బట్టి దీని యొక్క రంగు మారడానికి స్వభావాలు కలిగి ఉంటాయి. కాబట్టి వీటిలో మీరు చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
ఎర్రడాగ విజయం తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమళ్లను లేకపోతే ఎర్ర రసంగులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. కానీ బుధవారం రోజు ఐదు గంటల తర్వాత నెమిలి డేగ పందెంలో రసంగులు అనేవి అంతగా విజయాలు సాధించవు. అదేవిధంగా కాకినెముళ్ళు పైన డేగ పశ్చిమున్న కాకిడాగ పర్లాలుగా పోట్లాడే కాకినెముళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీటిలో మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇందులో ఎర్ర డేగలు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి జీర్ణశక్తి కొరత అంటే ఇది పందెంలో విజయం సాధించదు అని కాదు, విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.